అవతార స్వీకారం చేసేటప్పటికీ వేద విహితమైనటువంటి కర్మలన్నీ కూడా భ్రష్టు పట్టేసాయి. ఎక్కడా కూడా సరి అయినటువంటి కాలంలో ఉపనయనం లేదు. ఉపనయనం చెయ్యడం ప్రధానం కాదు. మా అబ్బాయికి ఒడుగు చేశానండి అంటే దాన్ని అంగీకరించారు. బ్రాహ్మణవటు అనుకోండి, వాడికి గర్భాష్టమమునందు ఉపనయనం చెయ్యాలి. అంటే అమ్మ కడుపులో ఉన్నటువంటి పది నెలలు లెక్కలోకి తీసు తీసుకుని ఏడు సంవత్సరముల రెండు నెలలకు ఉపనయనం చెయ్యాలి యథాశాస్త్రం అయితే. కుర్రవాడు ఏకసంధాగ్రాహి అనుకోండి, వాడు ఒక్కసారి చూస్తే ఏదైనా పట్టుకోగలడు అనుకోండి, అప్పుడు తండ్రి ఏడు సంవత్సరముల రెండు నెలల వరకు ఆగకూడదు, ఐదో సంవత్సరంలో ఉపనయనం చెయ్యాలి. ఎందుకంటే వాడికి రెండు సంవత్సరముల రెండు నెలల పాటు వేదం చదువుకునేటటువంటి అధికారానికి దూరంగా పెట్టకూడదు. వాడు ఏకసంధాగ్రాహి అని తండ్రి నిర్ణయించుకుంటే వాడికి ఐదో సంవత్సరంలో ఉపనయనం చెయ్యాలి. ఎనిమిదో ఏట అథ